ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్నూలు ప్రమాద మృతుల DNA శాంపిల్స్ సేకరించామన్నారు మంత్రి సత్యకుమార్. హడావిడిగా DNA పరీక్షలు చేయలేమని తెలిపారు సత్యకుమార్. 3 రోజులు పడుతుందని వైద్యులు చెబుతున్నారన్నారు. మృతుల కుటుంబ సభ్యులు సంయమనం పాటించాలని సత్యకుమార్ అన్నారు. మృతదేహాల తరలింపులకి అంబులెన్సులు సిద్ధం చేశామని, వీలైనంత త్వరగా మృతదేహాలు అప్పగిస్తామన్నారు సత్యకుమార్.
DNA test చేయాలని ఆలోచన చేశాం. వెంటనే నిన్న తెలుస్తూనే DNA మొత్తం క్షతగాత్రులను ఆదుకోవడం దగ్గర నుంచి, పోస్ట్ మార్టం అక్కడికి వెళ్ళడం దగ్గర నుంచి, లేదా మృతదేహాలను తరలించడానికి అంబులెన్స్ మహాప్రస్థానం అంబులెన్స్లు ఏర్పాటు చేయడమే కాకుండా కొన్ని గుర్తుపట్టడానికి కూడా వీలు లేని విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని గుర్తించి DNA పరీక్షలు కూడా చేయడానికి ఉపక్రమించాం. తద్వారా DNA శాంపిల్స్ తీసుకోవడం జరిగింది, కర్నూలుకు పంపించాం. సాధ్యమైనంత DNA పరీక్షలు హడావిడిగా చేయలేం, సాధ్యమైనంత వరకు తొందరగా చేద్దాం. 3 రోజులు అవుతుందన్నారు, ఇంకా ఈ లోపలే చేయాలనే దిశగా ప్రయత్నం. ఫలితాలు వచ్చిన తర్వాత ఏ శరీరం ఎవరిది అని చూసి దాని ప్రకారం అప్పచెప్పడం జరుగుతుంది. అట్లా కాకుండా హడావిడిగా చేయడం వల్ల కాస్త ఇబ్బందులు వచ్చేది కాబట్టి దాని మీద దృష్టి పెట్టున్నాం, నిరంతరం మాట్లాడుతున్నాం. తొందరగా DNA పరీక్షలు చేసి ఆ కుటుంబ సభ్యులకు పాపం విషాద ఘట్టంలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలుస్తూనే ఆ వేదన సమయంలో కాస్త ఓపిక పట్టాల్సిందిగా.